మనం చెప్పుకుంటుంటాం కదా, పల్లీలు తింటే మీకు హార్ట్ అటాక్స్ రావు, దానికి కూడా బాగా పనిచేస్తుంది అని జనరల్గా చెప్తాం. ఎలా పనిచేస్తుంది అంటే ఇలా పనిచేస్తుంది దాన్ని. కానీ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తున్నాను, ఉడికించి తింటేనే మీకు ఆ బెనిఫిట్ వస్తుంది, లేకపోతే బెనిఫిట్ రాదు. ఎవరికి ఏది కావాలి, రెస్వెరాట్రాల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నర్వస్ సిస్టమ్ మీద కూడా అది బాగా పనిచేస్తుంది. మీ హార్ట్ పంపింగ్ కెపాసిటీ బాగా పనిచేస్తుంది. కొంతమంది దాంట్లో ఉన్నటువంటి వాల్వ్స్ అనేటివి కొంచెం ష్రింకేజ్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ దాంట్లో ఉంటుంది. అలాగే కిడ్నీలో ఆల్కలైన్ స్టోర్స్ పెంచి సీకేడీ ప్రాబ్లం రాకుండా కాపాడేటువంటి కెపాసిటీ ఆ పొట్టులో ఉంటుంది. కాబట్టి మనము ఉడికించైనా తీసుకోవాలి. అంటే మీకు ఏది కావాలో డిసైడ్ చేసుకోండి. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఉడికించి తీసుకోండి. అలా కాకుండా జనరల్ ఇమ్యూనిటీ పవర్ బాగుండాలి, నా బాడీలో డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ క్లియర్ కావాలి, ఇన్ఫెక్షన్స్ అనేటివి క్లియర్ కావాలి అంటే దాన్ని వేయించి తినండి. పొట్టుతో పాటు తినాలి. వేయించేసి మళ్ళీ పొట్టు తీసేస్తే నో యూస్, దానివల్ల పొట్టుతో పాటే తినాలి. కాకపోతే ఇలా మీరు ఉడికించి లేదా వేయించి తీసుకునేటప్పుడు అది కొంచెం ఇన్ఫెక్షన్ కాకుండా ఉండాలి చూడండి. అంటే వాడేటువంటి ఆ పల్లిపప్పు వేరే దాంతో, ఇప్పుడు పచ్చిది మెయిన్ డేంజర్. ఎందుకంటే పచ్చిదాన్ని నీళ్ళలో పెట్టి ఉడికించేటప్పుడు ఆ నీళ్ళలో మీకు ఈ కోలై బ్యాక్టీరియా లాంటిది కానీ, లేకపోతే టైఫాయిడ్ క్రియేట్ చేసేటి కానీ ఇటువంటి ఏదైనా ఉన్నాయనుకోండి, మీరు ఆ పల్లీలు వేసి ఉడికించేటప్పుడు అది అబ్జర్వ్ చేసుకోండి, దాన్ని ఇన్ఫెక్షన్ అయిపోతూ ఉంటుంది ఎంత వేడి చేసినప్పటికీ కూడా. కాబట్టి ఇది కొంచెం జాగ్రత్త కేర్ తీసుకోవాలి. వేయించేదాంట్లో ఈ గొడవే ఉండదు, ఎందుకంటే దాన్ని ఎలాగో మనం డ్రై రోస్టే చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి చాలా చాలా ఇంపార్టెంట్, మీరు రోస్టింగ్ చేస్తున్నాం కదా అని చెప్పి దాంట్లో కాస్త నూనె వేసేసి, లేకపోతే నెయ్యి వేసేసి, ఉప్పు కారం వేసేసి దాన్ని కాస్త మంచి మిక్చర్ లెక్క చేసుకొని తిన్నారనుకోండి, పాయ ఉన్నాయనే పోతాయి, నో యూజ్. ప్లెయిన్గానే చేయాలి. ప్లెయిన్గా రోస్ట్ అయినా చేయండి, లేదా ప్లెయిన్గా ఉడికించైనా తీసుకోండి. పచ్చివి మాత్రం తీసుకోవద్దు. పచ్చివి కొంచెం వాతం క్రియేట్ చేస్తాయి మన బాడీలో. దానివల్ల ఏమవుతుందంటే డైజెషన్ కష్టమవుతుంది. కొంత సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి అది కొంచెం స్కిన్ మీద రియాక్షన్స్ ఇస్తుంది, ర్యాషెస్ వచ్చేస్తాయి వాళ్ళకి. అలాగే జాయింట్ పెయిన్స్ పెరుగుతాయి, మజిల్ పెయిన్స్ బాగా పెరుగుతాయి, హెడేక్ వస్తుంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఇంకొకటి చెప్పనా, పల్లీల వల్ల అది డైజెస్ట్ కావడానికి కొంచెం స్లో పడుతుంది. దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మీకు రాకుండా ఉండాలి అంటే పల్లీలు తిన్న తర్వాత ఇమ్మీడియట్గా నీళ్లు తాగొద్దు. కనీసం పదిహేను ఇరవై నిమిషాల వరకు నీళ్లు తాగొద్దు. నీళ్లు తాగారంటే మాత్రం గ్యాస్ ఫామ్ అయిపోతుంది, విపరీతంగా బ్లోటింగ్ వచ్చేస్తుంది, వామిటింగ్ సెన్సేషన్ స్టార్ట్ అయిపోద్ది. అందుకని అది తిన్న తర్వాత బెల్లం ఖచ్చితంగా తినాలి, గుర్తుపెట్టుకోండి.